ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కొడంగల్ నియోజకవర్గంపై ఉన్న మమకారం మిగతా నియోజకవర్గాలపై లేదని Mahbubnagar ఎంపీ అరుణ అన్నారు. ఇక నారాయణపేట జిల్లా కేంద్రంలో బీజేపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాలమూరు ఎంపీ అరుణ పీసీలో పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రిని విమర్శించారు. ఇక గత ప్రభుత్వంలో పాలకులు కొంతమంది తమ నియోజకవర్గాల్ని మాత్రమే అభివృద్ధి చేసుకున్నారని, అదే బాటలో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నడుస్తున్నారని విమర్శలు గుప్పించారు.
డెఫినెట్గా కొడంగల్ నియోజకవర్గం వెనుకబడినటువంటి ప్రాంతం, అదేవిధంగా నారాయణపేట నియోజకవర్గం వెనుకబడినటువంటి ప్రాంతం, అదేవిధంగా మక్తల్ నియోజకవర్గం వెనుకబడినటువంటి ప్రాంతం. ఎక్కడైతే మనకు కర్ణాటక బార్డర్ ఉందో ఈ బార్డర్లు ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నటువంటి నియోజకవర్గాలను కూడా చాలా వెనుకబడి ఉన్నటువంటి విషయం మనకు అందరికీ తెలిసిందే. ఈరోజు మీకు నేను కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఎందుకంటే గతంలో మీరు ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా పనిచేసిండ్రు, మళ్ళీ ఈసారి ముఖ్యమంత్రి అయ్యేటటువంటి అవకాశం ముఖ్యమంత్రి అయ్యిండ్రు. మరి ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి ఎంత ఎంత అధ్వానం అంటే అంత అధ్వానం. ఏ ఊరికి కూడా పోతామన్నా ప్రతి ఊర్లో వాళ్ళు అడిగేది రోడ్డే. గ్రామాలకు మా ఊరికి రోడ్డు కావాలి, ఎంతమంది వస్తుండ్రు పోతుండ్రు, మా ఊర్లకు రోడ్లు వేస్తలేరు. కనీసం కొన్ని ఊర్లకైతే కనీసం గుంతలు చూస్తే 2 ఫీట్లు, 3 ఫీట్లు, 4 ఫీట్లు, 5 ఫీట్ల గుంతలు ఉన్నాయి ఊర్లలో పోవాలంటే. ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో Mahbubnagar పాలమూరు జిల్లా వెనుకబడిన జిల్లా అనే సంగతి తెలంగాణలో ఉన్నటువంటి నా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా తెలుసు, ఈరోజు ఉన్నటువంటి మంత్రులకు అందరికీ కూడా తెలుసు. మరి పాలమూరు జిల్లాలో ఈ రోడ్ల అధ్వానంగా ఉన్నటువంటి పరిస్థితిని మీరు ప్రత్యేకంగా పాలమూరు జిల్లాకు ప్రతి రోడ్డు కోసం కూడా నిధులు తీసుకొచ్చి ఆ నిధులు విడుదలైతాయి అనేటటువంటి విశ్వాసాన్ని కలిగిస్తేనే ఈ పాలమూరు జిల్లాలో రోడ్లు మీకు శాంక్షన్ ఇచ్చి ఓ కాగితం ఇచ్చి నేను 10,000 కోట్లు శాంక్షన్ ఇచ్చిన, 5,000 కోట్లు శాంక్షన్ ఇచ్చిన అంటే ఎవరు ముందుకు వస్తలే రోడ్లు లేనికి.